Welcome to NTM 963 news. ప్రతి క్షణం న్యాయం కోసం, తాజా వార్తల కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.
హైదరాబాద్ వాహనదారులకు అలర్ట్. నేడు ఈ మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు. హైదరాబాద్ నగరం న్యూ ఇయర్ వేడుకలకు సిద్ధమైంది. ఈ మేరకు పోలీసులు కూడా చర్యలు చేపట్టారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ఠ భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా నగరంలో నేటి రాత్రి నుంచి ట్రాఫిక్ ఆంక్షలు అమలులో ఉంటాయని అదనపు ట్రాఫిక్ పోలీసు కమిషనర్ విశ్వప్రసాద్ వెల్లడించారు. వాహనాదారులు ఈ విషయాలను గమనించి సహకరించాలని కోరారు. ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకోవాలన్నారు. బేగంపేట్, టోలిచౌకీ మినహా నగరంలోని అన్ని ఫ్లైఓవర్లు రాత్రి నుంచి మరుసటి రోజు తెల్లవారుజాము వరకు మూసివేస్తామన్నారు. పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వే ఫ్లైఓవర్పై విమాన టికెట్లు ఉండి, శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే ప్రయాణికులను మాత్రమే అనుమతించనున్నట్లు చెప్పారు. ఎన్టీఆర్ మార్గ్, నెక్లెస్ రోడ్డు, ట్యాంక్బండ్ ప్రాంతాల్లో రాత్రి 11 గంటల నుంచి ట్రాఫిక్ అనుమతి ఉండదన్నారు. అర్ధరాత్రి దాటిన తరువాత 2 గంటల వరకు హుస్సేన్ సాగర్ చుట్టూ వాహనాల రాకపోకలపై అవసరాన్ని బట్టి ఆంక్షలు ఉంటాయని చెప్పారు. రాత్రి 10 గంటల నుంచి ప్రైవేటు ట్రావెల్ బస్సులు, లారీలు, హెవీ గూడ్స్, ప్యాసింజర్ వాహనాలు నగర పరిధిలోకి అనుమతి ఉండదన్నారు. ఇతర రాష్ట్రాలకు వెళ్లే ప్రైవేటు బస్సులు ఓఆర్ఆర్ మీదుగా వెళ్లాల్సి ఉంటుందని చెప్పారు. ట్యాంక్బండ్కు కాలినడకన వెళ్లాలనుకునే సందర్శకులు vehicles secretariat visitors parking, Prasad multiplex పక్కన హెచ్ఎండిఏ గ్రౌండ్, జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం లేన్, రేస్ కోర్స్ రోడ్డు, ఎన్టీఆర్ ఘాట్ పక్కన ఆదర్శనగర్ లేన్, బైక్లు మాత్రమే, వద్ద పార్క్ చేయాల్సి ఉంటుందన్నారు. ట్రాఫిక్ డైవర్ట్ చేసే ప్రాంతాలు: Upper Tank Bund, Liberty, Nallagutta X roads, Minister road, PVNR Marg, Ranigunj, Dhobighat, children's park, Buddha Bhavan, Karbala Maidan, DBR mills, Kavadiguda X roads, CGO towers, sailing club Jabbar complex, VV విగ్రహం, రాజభవన్ వైపు, ఖైరతాబాద్ ఫ్లైఓవర్, షాదన్ కళాశాల, సచివాలయం, పాత అంబేద్కర్ విగ్రహం, ఎన్టీఆర్ మార్గ్, ఇక్బాల్ మినార్, సెక్రటేరియట్ జంక్షన్, మర్రి చెట్టు, printing press, mint compound lane, Khairatabad Bada Ganesh market, necklace rotary, sensation theatre, Rajdoot lane, Lakdikapul, పాత అంబేద్కర్ విగ్రహం తదితర ప్రాంతాల్లో ట్రాఫిక్ డైవర్షన్ ఉంటాయన్నారు.